గురజాల మండలం దైదాబిలం కృష్ణానది ఒడ్డున వేచి ఉన్నటువంటి శ్రీ అమరలింగేశ్వర స్వామి వారికి కార్తీక మాసం 3వ సోమవారం సందర్భంగా శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ ఆధ్వర్యంలో స్వామివారికి వివిధ రకాల పూలతో పూజలు అభిషేకాలు నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం ఆర్యవైశ్య అన్నదాన సత్రం నందు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కార్తీక మాసం పౌర్ణమి బుధవారం 5వ తేదీన సామూహిక శ్రీరామ సహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య అన్నసత్రం ప్రాంగణంలో జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కమిటీ సభ్యులు తెలియజేశారు.
చెల్లించే భక్తులందరూ కూడా ఈ మైక్ వద్దకు వచ్చేసి దేవస్థానం వారి రసీదు.
మా బాధలు తీర్చే పాదము నీదే అమరలింగయ్య స్వామి అమరలింగయ్య. పలికే దేవుడవయ్యా.
దేవత యజమానస్య మూలకులగోత్రోద్భవస్య వెంకటరమణారావు సహకుటుంబ విజయలక్ష్మీనామ దేవత యజమానస్య సహ కుటుంబానాం సపార్వార భారద్వాజ గోత్రోద్భవస్య.
పాలనై పక్కలు చేసి అమరలింగయ్య స్వామిని తలచి అమరలింగయ్య వీరాంజనేయ స్వామిని తలచి అమరలింగయ్య ఆ ఉగ్రసేన నరసింహను తలచి అమరలింగ స్వాగతమ్మ జై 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 అమరలింగ జై.
కానీ కానీ వస్తా, మీతో కూడా మాట్లాడాలా.
అమరలింగేశ్వర స్వామి దేవస్థానం దైదబిలం వద్ద శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సేవా సమితి ఆర్యవైశ్య అన్నసత్రం తరపున నిర్వహించబడుతున్న సామూహిక శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఎంతో వైభవంగా 9వ వార్షికోత్సవం 5/11/2025 బుధవారం కార్తీక పౌర్ణమి రోజున నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు అందరూ ఆహ్వానితులే.